వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో విజయవంతంగా ముగిసిన మెగా జాబ్ మేళా, 300 మంది పైగా ఉద్యోగాల్లో ఎంపిక. వాగ్దేవి ఐఏఎస్ అకాడమీ గొప్ప ప్రారంభం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మెగా జాబ్ మేళా వైజాగ్ బస్ ఇండియా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సుమారు 15 కంపెనీలు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Centurion University chancellor GSN Raju, Sharada Metals and Alloys Private Limited general manager Sanyasarao పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, వాగ్దేవి విద్యా సంస్థల్లో చదువుకున్న విద్యార్థులు అదృష్టవంతులని మరియు మంచి సదుపాయాలు కలగజేస్తారని, ఇలాంటి క్యాంపస్ ఇంటర్వ్యూలు రావడం వల్ల విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. కరస్పాండెంట్ కోటిని మహేశ్వరరావు మాట్లాడుతూ, ఈ యొక్క మెగా జాబ్ మేళాలో 500 మంది విద్యార్థులు పాల్గొనగా 300 మందికి పైగా ఉద్యోగాల్లో ఎంపికయ్యారని వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. వచ్చిన ముఖ్య అతిథులకు కోటిన మహేశ్వరరావు దంపతుల చేతుల మీదుగా ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం వాగ్దేవి ఐఏఎస్ అకాడమీ కరపత్రాలను వచ్చిన ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క ఐఏఎస్ అకాడమీ ద్వారా యావత్ యువత ప్రభుత్వ ఉద్యోగాల్లో మంచి అవకాశాలు వచ్చే విధంగా అనుభవజ్ఞులైన అధ్యాపకులచే ఈ యొక్క కాంపిటేటివ్ కోర్సులు చెప్పడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి defence academy director CH Praveen Kumar, degree college principal doctor A Prasad, director Kumar Babu మరియు ఇంటర్ కాలేజ్ ప్రిన్సిపాల్ లక్ష్మణరావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, వాగ్దేవి Institute correspondent secretary Shri Mahesh గారు, dignitaries on the dais, Magic Bus MD Raju గారు, Sharada Metals and Alloys general manager Sanyasarao గారు, డైరెక్టర్ ప్రవీణ్ గారు, డైరెక్టర్ కుమార్ బాబు గారు, లక్ష్మణ్ గారు, faculty and students, good morning all of you. ఇందాక మహేష్ గారు నా గురించి ఎన్నో మంచి కబుర్లు చెప్పారు, ఎన్నో మంచి మాటలు, వారికి ధన్యవాదాలు.
ఈ రోజు నాకు చాలా ఆనందం మిమ్మల్ని చూస్తూ ఉంది. ఎందుకంటే జనరల్గా ఒక డిగ్రీ కాలేజీలో జాబ్ మేళా అనేది చాలా అరుదు. మరి మ్యాజిక్ ప్లస్ శారదా ఆర్గనైజేషన్ వారు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని సెలెక్ట్ చేసి జాబ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందువల్ల? ఒక ఎంప్లాయీకి కావాల్సిన నాలెడ్జ్ ఉన్న స్టూడెంట్స్ కానీ, డిసిప్లిన్ ఉన్న స్టూడెంట్స్ కానీ లేకపోతే వాళ్ళు రారు. దీన్ని పబ్లిక్ పెర్సెప్షన్ అంటారు. పబ్లిక్లో వాగ్దేవి ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటారు, చక్కగా చదువుకుంటారు, చాలా డిసిప్లిన్గా ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తారు. వాళ్ళని తీసుకుంటే ప్రాబ్లం ఉండదు, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా బాగుంటాయి అనే ఉద్దేశంతో ఫీడ్బ్యాక్ పొందాక ఎవరైనా మిమ్మల్ని తీసుకోవడానికి వస్తారు. నేను ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశా. ఈ Vagdevi Institute is one of the affiliated college of Andhra University. Andhra, I always say that Andhra University proud of you and college. ఎందుకంటే హుదూద్ సైక్లోన్ టైంలో 2013లో మీకు తెలుసు, మొత్తం సిటీ అంతా బాగా డ్యామేజ్ అయింది. అప్పుడు చాలా ఆర్గనైజేషన్స్ ముందుకు వచ్చారు. పర్టికులర్లీ వాగ్దేవి మీ కాలేజీ నుంచి ఒక 300 మంది అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వచ్చి ఎంతో డిసిప్లిన్ తోటి కొన్ని రోజులు అక్కడ గడిపి మొక్కలు వేసి మాకు హెల్ప్ చేయడం జరిగింది. మీరు చేసిన విధానం చూస్తే చాలా ముచ్చటేసింది. అబ్సల్యూట్ డిసిప్లిన్, ఒక పద్ధతిగా క్రమశిక్షణ అన్నది కూడా చేశారు. చాలా ఆనందం వేసింది. అప్పటి నుంచి నాకు ఈ ఇన్స్టిట్యూట్ అంటే చాలా ఆనందం, మంచి అభిప్రాయం. అదే కావాలి. ఇప్పుడు మీరు బాగా రాణించాలంటే కొన్ని క్వాలిటీస్ కావాలి. హార్డ్ వర్క్ ప్రతి ఒక్కరు చెప్తారు, ఎస్, కంపల్సరీ. ఇందాక సన్యాసరావు గారు చెప్పారు, కమ్యూనికేషన్ స్కిల్స్ బ్రహ్మాండంగా ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే చక్కగా రాయగలగాలి, చక్కగా మాట్లాడాలి, విత్ Pronunciation. మీరు ఏది మాట్లాడినా అంబిగ్యూటీ ఉండకూడదు, సిస్టమేటిక్గా ఉండాలి, లాజికల్గా ఉండాలి, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ ఉండాలి. పుట్టినే మాట్లాడితే అది కమ్యూనికేషన్ స్కిల్ అవ్వదు. నేను ఒక 10 నిమిషాలు ఎవరితో మాట్లాడితే నేను ఏమనుకుంటానంటే, I should gain some knowledge from them, at the same time they gain some knowledge from me. లేకపోతే గాసిప్, టైం వేస్ట్ అనమాట. మనందరికీ ఫ్యూచర్ బాగుండాలంటే మీరు పర్టికులర్లీ మీ కాలేజీకి, క్లాసులకి 100% అటెండెన్స్ ఉండాలి. చాలా మంది 75% అటెండెన్స్ కదా, ఎగ్జామ్కి ఎలా చేయండి సరిపోతుంది అనుకుంటారు. ఎవరైతే 100% మీరు అటెండెన్స్ మెయింటైన్ చేస్తారో, ఎవరైతే ప్రతి క్లాసు మిస్ అవ్వకుండా వెళ్తారో వాళ్ళు భవిష్యత్తు గ్యారంటీ, బ్రహ్మాండమైన భవిష్యత్తు. దానికి కారణం ఏంటంటే మీరు అనేక విధాలుగా నేర్చుకోవచ్చు. ఒకటి, by listening to the teachers; second, by reading by yourself; third, by attending seminars, workshops, conferences; four, by visiting places and so many. ఈ అన్నింటిలో listening is the fastest mode of learning. ఒకసారి మీరు వింటే ఒక 20 గంటలు చదివిన దాంతో సమానం. అందుకే.
లేని పనున్నప్పటికీ చేసినటువంటి మన శారదా కంపెనీ మేనేజర్ సన్యాసరావు గారికి, అది మేనేజర్ మేనేజర్ రాజు గారికి, మరియు మా కళాశాల డైరెక్టర్ డాక్టర్ ప్రవీణ్ గారికి, ఎస్సీ కుమార్ బాబు గారికి, డాక్టర్ ప్రసాద్ గారికి, లక్ష్మణ గారికి, ఈ అధ్యాపక బృందానికి, అలానే మనందరి తాలూకా యాక్చువల్లీ ఎంటైర్ మన వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఏ రకంగా సంబంధించాలో తెలియదు కానీ కర్త కర్మ క్రియ ఈరోజు ఒక 200 మెంబర్స్ హ్యాపీగా ఫ్యామిలీస్తో బతుకుతున్నామంటే ఈరోజు మన కార్యక్రమానికి ఎన్ని ఆయనకి టైం షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మాస్టర్ లాగా 200 ప్లస్ గవర్నమెంట్ నిర్వహిస్తున్నామంటే అవన్నింటినీ కూడా ప్రీ పోస్ట్పోన్ చేసుకుని, కొన్ని పోస్ట్పోన్ చేసుకొని మనకి ఇప్పుడు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి డాక్టర్ కల్నల్ జిఎస్ఎన్ రాజు గారికి, Andhra University ex vice chancellor, present Centurion University group of ఇన్స్టిట్యూషన్కి ఛాన్సలర్ అయినటువంటి మనందరి జిఎస్ఎన్ రాజు గారికి మనస్ఫూర్తిగా మీ తరపు నుంచి, నా తరపు నుంచి, విద్యా సంస్థ తరపు నుంచి కూడా ఎప్పుడూ మీకు ఇలానే కృతజ్ఞతతో మరి రుణపడి ఉంటాం సార్, మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ అటువంటివి. కాబట్టి ఈ విద్యా సంస్థ నుంచి మన విద్యా సంస్థలో ఒక ఇద్దరు డాక్టర్ని, అదనంగా కొంతమంది ఐఐటి సార్స్ని, కొత్త వాళ్ళని, అలానే ఒక నార్త్ ఇండియా నుంచి ఒక మేడం గారిని, ఇలా కాంపిటేటివ్కి కావాల్సినటువంటి వనరులన్నింటినీ కూడా మన విద్యా సంస్థ కల్పించుకుందని చెప్పడానికి మా గురువు గారి సమూహంలో గురువు గారు యాక్చువల్గా అయితే ఆయన యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా లైక్ my father. Actually మా ఫాదర్ని నేను 13 years back కోల్పోయాను. భగవంతుడి రూపంలో మరో ఫాదర్ నాకు ఇచ్చారు. అది ఎప్పుడు చాలా మంది ఏ విషయాల్లో కూడా చెప్పవచ్చునో చెప్పకూడదో తెలియదు. కానీ నేను ఇప్పుడు సంజయ్ రావు గారు, శారదా కంపెనీ మేనేజర్ సంజయ్ రావు గారు ఒకటి చెప్పారు, 800 రూపీస్ శాలరీకి జాయిన్ అయ్యాను, కానీ నాకు అయ్యే ఖర్చు 1200 అయ్యేది. ఆ మిగిలిన రిమైనింగ్ 400 మా పేరెంట్స్ నుంచి తీసుకొచ్చి అలాగే అడ్జస్ట్ అయ్యి వచ్చానన్నారు. కానీ సార్ ప్రెసిడెంట్ శాలరీ కూడా చెప్తారనుకున్నాను, కానీ చెప్పలేదు. అంటే చూడండి, అక్కడ ఆ విషయాన్ని అలాంటి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మనం గ్రహించుకోవాలి. మనం ఫస్ట్ డే సెమినార్లో కూడా వాళ్ళు చెప్పుకున్నాం. నా ఫస్ట్ క్లాస్ కొనేటప్పుడు అక్కడ స్వరూప్ అనే వాడికి కేవలం 1500 శాలరీ. ఈ రోజు జోన్ అందరికీ కూడా మీ మూడు జిల్లాకి ఎంత అయితే 1.6 తీసుకుంటున్నాడు within sort of 16 years. So నాకు మళ్ళా సార్ చెప్పేటప్పటికి ఆయన ఎంత స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రీవియస్ వాళ్ళకి హిస్టరీని నిర్మోహమాటంగా మీ అందరి గురించి ఆయన మనస్ఫూర్తిగా మంచి ఎగ్జామ్ మీకు ఇచ్చారు. అలాంటి వారిని మీరు ఇన్స్పైర్గా తీసుకోవాలి. ఇప్పుడు ఆ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, నాకు అటువంటి క్రైసిస్ లో ఉండే టైంలో ఒక మంచి ఆపర్చునిటీ మా ఆంధ్ర బ్యాంక్ నాకు వచ్చేటప్పుడు నాకు జిఎస్ఎన్ రాజు గారి గురించి చెప్పాలి. లైఫ్ చిన్న చిన్న పరిచయం భయం ఆయన అంటే ఆయన గురించి మీకు ఎప్పుడు కొంతమంది ఎందులో ఉన్న ముఖ్య బ్యాచ్ స్టూడెంట్స్ తెలుసు. ఆల్రెడీ నాకు ఇంటర్ నుంచి డిగ్రీ నాలెడ్జ్ చదివారు కాబట్టి ప్రతి సెమినార్లో సార్ మనం మాట్లాడుకోవాలన్నా ఏ వారం కూడా గడుపుకోము. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి గైడ్లైన్స్, ఫౌండేషన్స్, ఆ రోజు నాకు వచ్చిన ఆపర్చునిటీ ఏంటంటే ఒక మంచి నాకు కలిసి వచ్చినటువంటి ఎకరాస్ ల్యాండ్ వచ్చింది. నాకైతే నిజంగా అప్పుడు వైట్ బ్లాక్ అంటే వాల్యూ తెలియదు నాకు. నిజంగా టు బి బ్లాక్ సార్, ఏదో మా మామగారు చెప్పారని చెప్పి నేను ఎంటర్ అయిపోయాను అందులో. కానీ రిజిస్ట్రేషన్కి వచ్చినప్పటికీ నా దగ్గర అమౌంట్ లేదు. నాకున్న పరిచయాలు కుటుంబం అయితే ఉంది, కానీ ఆ ట్రాన్సాక్షన్స్ అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుంచి కూడా నేను రాలే. లైక్ ఒక చిన్న ఫార్మర్ కుటుంబంలో జన్మించాను. 96లో ఇవి స్టార్ట్ చేశాను. అంచెలంచెలుగా ఈ స్థాయికి వచ్చాను ఇలాంటి మహానుభావుల వల్ల. అప్పుడు చిన్న చిన్న పరిచయం మీ సార్తో. నా అడ్రస్ కూడా తెలియదు, మీరు నమ్మండి నమ్మకండి. ఇది ట్రైనింగ్ బ్యాక్ సార్. నా హౌస్ అడ్రస్ తెలియదు, నా పేరెంట్స్ తెలియదు, జస్ట్ ఫర్ ఓన్లీ స్టూడెంట్. నా క్యారెక్టర్ ఏంటి మహేష్ అలా ఉన్నారు, ఇది ఇల్లు వరండాలు ఎప్పుడు నమస్కారం పెట్టింది, ఏమలా ఉన్నారు, ఏం లేదు సార్ అన్న. ఆయన ఎంత మంచి జీనియస్ ఏదో ఒకటి చెప్పాను అంటే అప్పుడు బయటకు అన్నాను, నా సార్ ఇలాగ నాకు కొద్దిగా రిజిస్ట్రేషన్ డబ్బులు ఉన్నా కానీ నాకు బయట చాలేదు సార్, మంచి మా బామ్మలో చనిపోయేదో వస్తుందని. రెండో మాట అనలేదు ఆయన. అప్పుడు 1,00,000 రూపాయలు ఎంత, ఇప్పుడు కోటి రూపాయలు ఎంత వాల్యూ ఆ రోజుల్లో. ఎంత కావాలంట నేను చెప్పడానికి కూడా సందేస్తే నా ఆంధ్రలో ఎంత తెలుసా నీకు అన్నాను. ఒకటే వాడు. అప్పుడు నేను ఈ స్థాయిలో కుర్రవాడిని, ఇంకా చాలా 10 to 15 years back history అని అంటున్నాను. నీకు ఎంత కావాలో చెప్పి అకౌంట్ నెంబర్ రాసి వెళ్ళిపోన్నాను. ఈ రోజు ఇంత ఎంజాయ్ మనం అందరం చేస్తామంటే ఆ రోజు ఒక ఫాదర్ లాగా నేను అనుకుంది. నేను ఇంటికి వచ్చేసరికి 11 lakhs నాకు 11 lakhs నా అకౌంట్ మొత్తం నా ట్రాన్సాక్షన్ మొత్తాన్ని క్రియేట్ చేశాను. అమౌంట్ నేను చెప్పను, నేను ఎవరో తెలియదు, నేనేంటో తెలియదు. అప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ తమలపాకులో నడిపే కాలేజీ. కానీ ఆయన క్యారెక్టర్ ఒక ఎగ్జాంపుల్. మనసున్న మహారాజు అనే పాటలో విన్నాను, కానీ ప్రాక్టికల్ గా నా ఒక్కరికనే కాదు, ఎంతో మందికి విశ్వవిద్యాలయాల్లో కానీ అంటే ప్రపంచ దేశాల్లో కానీ ఎప్పుడు మీకు అందుకే ఆయన గురించి చెప్తూ ఉంటాను. అఫ్కోర్స్ మీకు ఇప్పుడు అది అవగాహన అవగాహన కాకపోయినా కొంత టైం స్పెండ్ చేసేటప్పటికి అటువంటి వాళ్ళు గుర్తొస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా మార్గదర్శకంగా తీసుకొని ఇప్పుడు ఈ రకంగా ఈ రోజు మనకి అవకాశం కల్పించిన ఈ మ్యాజిక్ బస్ మేళ వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ మీకు సాధ్యమైన స్థాయిలో అది ప్రజెంట్ చేసుకుని మీరు కూడా నా గురువు గారిని నేను ఎలా చెప్పుకున్నాను, ఈ సంవత్సరం మీరు అలా చెప్పుకునే అవకాశాన్ని ఈ మ్యాజిక్ బస్ మేళ వాళ్ళు ఫస్ట్ మన క్యాంపస్ ఈ విద్యా సంస్థ ఇక్కడ ఓపెన్ చేసిన కొత్త బిల్డింగ్లో వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని అందరూ కూడా సక్సెస్ చేసుకుని మీరు కూడా నాకన్నా మంచి స్థాయిలో వెళ్ళాలని కోరుకుంటూ ఈ మరొకసారి మనస్ఫూర్తిగా చీఫ్ గెస్ట్ వచ్చినటువంటి సంజయ్ రావు గారికి, మా గురువర్యులు మా రాజు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
Today, we are very happy by presenting here because you are all futuristic people. You need to be learn more things.
And enhance your skills day by day, which is very important for you. Not only the education, education is one part. Previously, those who had the education, they used to get the jobs. But nowadays, private sector is enhanced like anything. Private sector looking at good communication people, skill enhanced people, and technologically, those who are fit for them, such people they are fetching. I request all of you to make part of technical skills and the communication skills, presentation skills, PPT skills. All these skills are required nowadays. Even at my age also, my age is 55 years. Even my company used to conduct the trainings to learn more things. Though it is more difficult for me to learn technological things like PPTs, presentations, all these things. Though I am learning at this age. So you people are very much required. Say after 50 years, after 30 years, your skill requirement will be enhanced more than the today's what we require. Nowadays, different sectors are there. Tile sector, steel sector, or otherwise railway sector, power sector, different sectors are there. Everywhere there is a life. Everywhere you can contribute. Everywhere you can develop. See, people will tell that only software sector is good, steel sector is good, or otherwise other sector is good. Not like that. Every sector there is a future. For every factory is there, for every factory there is a MD is there. How he become a MD? He learned something in that sector. He earned something from that sector. Then he put up a small unit or a bigger unit.
Correspondence గారైనటువంటి మహేష్ గారికి, అట్లానే ఈ ప్రోగ్రామ్ ని ఇంత సక్సెస్ఫుల్ గా ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవడానికి అంటే బ్యాక్ బోన్ గా ఉన్నారు ఆయన. ఆయన మన magic bus India foundation MD గారైనటువంటి రాజు గారికి, అలాగే మన కుమార్ సార్ గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ గురించి నేను కొద్దిగా మాట్లాడాలనుకుంటున్నా. మనకి ఈ కొత్త వలస ఏరియాలో మంచి బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నెలకొల్పినటువంటి మహేష్ మేషారికి, అట్లానే బ్యాక్ బోన్ ఇచ్చినటువంటి స్టాఫ్ మెంబర్స్, అలాగే ప్రిన్సిపల్స్, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఈరోజు ఈ స్థాయికి ఈ వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకురావడం జరిగింది. సో మహేష్ మేషార్ ఆలోచన అనుగుణంగా వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అనేది రీసెంట్ గా మనం ఇనాగ్రేషన్ చేసి సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంతో పాటు మేము రీసెంట్ గా ఒక ఆలోచన చేస్తాం. మనకి ఈ ఏరియాలో ఒక మంచి ఎడ్యుకేషన్ తో పాటు కాంపిటేటివ్ ఓరియంటేషన్ లో కోచింగ్ కూడా అవసరం. సో ఆ కోచింగ్ లో మెయిన్ గా ప్రతి స్టూడెంట్ కి ఒక కల ఉంటుంది, ఒక సివిల్ సర్వెంట్ అవ్వాలని, లేదంటే ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలని, లేదా ఇంకా బెటర్ గవర్నమెంట్ జాబ్ లో బెటర్ పొజిషన్ లో ఉండాలని ఒక ఆలోచన ప్రతి స్టూడెంట్. కానీ దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక సరైన ప్లాట్ఫామ్ అనేది దొరకడం చాలా కష్టం. సో అట్లాంటి
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.